నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకు అందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఒక్కసారి పంట వేస్తే దీర్ఘకాలం దిగుబడినిస్తుంది వక్కతోట సాగు. తక్కువ రసాయన ఎరువులు, క్రిమి సంహారక మందులతో నీటి లభ్యత పుష్కలంగా ఉన్న ప్రాంతాల్లో అధిక మొత్తంలో ఆదాయం గడించవచ్చు. ఈ విధంగానే దశాబ్దాలుగా కర్ణాటక సరిహద్దున ఉన్న మడకశిర నియోజకవర్గంలో వక్క తోటను సాగు చేస్తున్నారు అనంతపురం జిల్లా రైతులు. సుమారు 10,000 ఎకరాల్లో సాగవుతున్న వక్క తోటలపై ప్రత్యేక కథనం.
ఒక్కసారి పంట సాగు చేసే 100 ఏళ్ళు ఫలాలు ఇచ్చేటువంటి వక్క తోటల సాగుకు మడకశిర నియోజకవర్గం ప్రసిద్ధి చెందింది. గత కొన్ని దశాబ్దాలుగా వక్క తోటల సాగుతో రైతులు అద్భుతాలు సృష్టిస్తున్నారు. లక్షల రూపాయలు గడిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అనంతపురం జిల్లాలో సాగవుతున్నటువంటి వక్క తోటలపై hmtv special story.
Anantapuram జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం, అగలి, రోళ్ల మండలాలతో పాటు పరిసర ప్రాంతాల్లో దశాబ్దాలుగా వక్కతోటలు సాగు చేస్తున్నారు. జిల్లాలో అత్యధికంగా ఎండలు ఉన్నప్పటికీ కర్ణాటకకు సరిహద్దుగా ఉండటం, వాతావరణంలో వేడి తక్కువగా ఉండటంతో రైతులు ముందు నుంచి నియోజకవర్గంలో వక్కతోటలు సాగు చేస్తున్నారు. జిల్లాలో సుమారు 10,000 ఎకరాల్లో వక్కతోటలు సాగవుతున్నాయి. అమరాపురం, రోళ్ల మండలాల్లో అత్యధికంగా రైతులు ఈ పంటనే సాగు చేస్తున్నారు. ఒక్క ఎకరం పొలంలో 450 నుంచి 500 వక్క చెట్లను నాటుతున్నారు. 5 ఏళ్ల వరకు వక్క పంట చేతికి రాదు. 5 ఏళ్ల నుంచి ఏటా ఒక్క పంట చేతికి వస్తుంది. ఎకరాకు ధరలు బాగుంటే 2 నుంచి 3 లక్షల వరకు రైతుల ఆదాయం ఉంటుంది. ఒక్క చెట్టు నుంచి గరిష్టంగా 100 కేజీల వరకు పచ్చి వక్కకాయలు వచ్చే అవకాశం ఉంటుంది. దాని నుంచి 30% వరకు వక్క వస్తుంది. మార్కెట్లో ధరలు పెరుగుదల ఉంటే విత్తనకాయల నుంచి మొక్కలను పెంచి భూమిలో నాటే వక్క చెట్లకు ఎటువంటి రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడాల్సిన అవసరం లేదు. సేంద్రియ ఎరువులు ఏడాదికి ఒక్కసారి మాత్రమే వేస్తారు. డ్రిప్ ద్వారా సరిపడా నీరు వదులుతారు. వక్కకాయలు పక్వానికి వచ్చిన సమయంలో కేవలం 4 నెలలు మాత్రమే పని ఉంటుంది. మిగిలిన 8 నెలలు చెట్లు సంరక్షణ చూసుకోవాలి. పెట్టుబడి తక్కువగా ఉండటం, అధిక లాభాలు వస్తుండటంతో వక్కతోటల సాగు నానాటికీ పెరుగుతోంది.
వక్క తోటలకు ప్రసిద్ధిగాంచినటువంటి అమరాపురం మండలంలో ఉన్నాం. ప్రస్తుతం మనం కెంకెర గ్రామంలో ఉన్నాం. మనం చూడొచ్చు అయితే పచ్చి వక్కను ఏ విధంగా ప్రాసెస్ చేశారు, మార్కెట్లోకి ఏ విధంగా తీసుకొస్తారు అనేది అంతా కూడా ఇక్కడ పచ్చి వక్క ఆ తోటలో ఏదైతే ఆ చెట్ల నుంచి తీసినటువంటి వక్క కాయలు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. బ్యాగుల్లో నిండా కూడా పూర్తిగా ఉంచారు. అయితే వక్కని ఏ రకంగా దాన్ని ప్రాసెస్ చేస్తారు అనేది మనం ఇక్కడ యంత్రాల ద్వారా దాన్ని ఒలిచి ఆ వచ్చినటువంటి విత్తనాన్ని మరిగించి దాని ద్వారా ఎండబెట్టే కార్యక్రమం కొనసాగుతుంటుంది. వక్కలో మంచి లాభదాయకమైన పంట అని చెప్పి ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఒక ఎకరాకి దాదాపు 1,00,000 పైగా ఆదాయం వచ్చే పంట వక్క అని చెప్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించే వక్క అన్నారు. ముఖ్యంగా పచ్చి వక్క కాయలను ప్రాసెస్ చేసి వాటి ద్వారా విత్తనాలను అటువైపు మనం చూడొచ్చు. వాటి ద్వారా వచ్చినటువంటి విత్తనాలను తీశారు. విత్తనాలు తీసిన ద్వారా ఈ పిప్పి అంతా కూడా ఆ పక్కకి వెళ్తుంది. దాంట్లో వచ్చినటువంటి విత్తనాలు అట్లా బ్యాగులలో నుంచి బ్యాగులను ఏర్పాటు చేస్తారు. బ్యాగులు ఈ వచ్చిన పచ్చి ఇక్కడ బ్యాగులు ఏవైతే ఉన్నా వీటి ద్వారా వీటినంతా కూడా వెంటనే మనము చూడొచ్చు. ముఖ్యంగా ఏదైతే మరగబెడతారో, ముఖ్యంగా ఈ ఏదైతే ఈ పక్కనే ఉన్నటువంటి దీంట్లో మరగబెడతారో దాదాపు గంట గంటన్నర సేపు ఇదంతా కూడా మరగబెట్టిన తర్వాత బాగా మరిగించి ఏదైతే వేడి నీళ్ళలో మరిగించిన తర్వాత దాదాపు వారం నుంచి 10 రోజుల పాటు దీన్ని ఎండబెట్టిన తర్వాత వక్కగా తయారవుతుంది. ఆ వచ్చినటువంటి వక్కంతా కూడా మార్కెట్కి తరలిస్తారు. ఆంధ్రప్రదేశ్లో పెద్ద మార్కెట్ సౌకర్యాలు లేకపోవడంతో కర్ణాటకకి తరలిస్తారు. ఇక్కడ నుంచి చిత్రదుర్గం, హిరూరు వంటి మార్కెటింగ్ ప్రాంతాలకి ముఖ్యంగా ఇక్కడ నుంచి వక్క తరలి వెళుతుంది. ముఖ్యంగా ఏదైతే కొంత శీతల ఉష్ణోగ్రతలు ఉన్నటువంటి మడకశిర నియోజకవర్గంలో ముఖ్యంగా అగలి, అమరాపురము, రొల్ల మండలాల్లో ప్రముఖంగా ఈ వక్క తోటలు సాగు చేస్తున్నటువంటి రైతులు పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నారు. ఈ ప్రాసెసింగ్ చేసి కొంతమంది వ్యాపారులు దీన్ని నేరుగా వక్కను తయారు చేసి వీటి ద్వారా వక్కని మార్కెట్కి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే చాలామంది రైతులు ఏజెంట్లకు అదేవిధంగా ఇటువంటి వ్యాపారులకు పచ్చి సరుకునే అమ్మే ప్రయత్నాలు కూడా చేస్తారు. అయితే ధరలు బాగా ఉంటే దాదాపు 2 ఎకరాలకు 3 లక్షల వరకు కూడా ఇక్కడ ఆదాయం వస్తుందని చెప్తున్నారు. ప్రాసెసింగ్ చేసి అమ్మినటువంటి రైతులు పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నారు. అయితే తక్కువ పెట్టుబడులతో దీర్ఘకాలిక పంట దాదాపు 100 సంవత్సరాల వరకు కూడా వక్క ఉంటాయని చెప్తున్నారు. అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించేటువంటి వక్క సాగులో మడకశిర ప్రాంత రైతులు పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నారు.
కొందరు రైతులు వక్కతోటల నర్సరీలను పెంచుతున్నారు. రైతులే తాము పండించిన వక్కకాయలను ప్రాసెసింగ్ చేసి మార్కెట్లో విక్రయిస్తున్నారు. పచ్చికాయల నుంచి పీచు వేరు చేసిన అనంతరం వేడినీటిలో సుమారు గంటన్నర వరకు కాయల నుంచి వేరు చేసిన వక్కను ఉడికిస్తారు. అనంతరం వారం 10 రోజులు ఆరబెట్టడంతో అది వక్కగా మారుతుంది.
మేము దీన్ని ఒక 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. అంటే ఇది ప్లాంటేషన్ క్రాప్స్ అన్నమాట. వక్క అంటే ప్లాంటేషన్ క్రాప్స్. ఒక ఇప్పుడు దాన్ని సీడ్ నుంచి రైస్ చేయడానికి కనీసం ఒక 6 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ దాకా పట్టుద్ది అది ఒక ఈల్డ్ రావడానికి. ఇప్పుడు వాటిని మనం మంచిగా పెంచినామంటే ఒక ఎకరాకి ఒక 90,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఆదాయం వస్తుంది. ఏమన్నా సరిగ్గా నీళ్లు లేకుండా, వానలు రాకుండా, వాటికి ఫర్టిలైజర్స్ వేయకుండా, మన్ను వేయకుండా ఉంటే ఒక 50 నుంచి 60 వేల దాకా దిగుబడి వస్తుంది. మేము మా సొంత తోటనే కాకుండా వేరే వాళ్ళ తోటలు డబ్బులు తీసుకొని దాన్ని ప్రాసెసింగ్ చేసి అమ్మేది కూడా చేస్తున్నాము. ఒక వేరే వాళ్ళ దగ్గర తీసుకునేది ఒక పచ్చిది ఒక 4000 పర్ క్వింటల్ తీసుకుంటాం. 4000 నుంచి 4500 దాకా. ఇయర్ ఇయర్ రేట్లు మారుతూ ఉంటాయి.
లాస్ట్ ఇయర్ 35,000 ఉండే ఒక క్వింటాల్కి రేటు. ఈసారి ఒక 40,000 వచ్చింది. బిఫోర్ 3 ఇయర్స్ నియర్లీ 50,000 దాకా ఉండింది రేటు. ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయింది. ఇప్పుడు రేట్లను బట్టి లాస్ట్ టైం అంతా లాస్ అయిపోయింది, బాగా రేట్లు రాలేదు. మేము ఒక పచ్చి దానికి ఒక 4,000 పెట్టినాము. అంటే ఇప్పుడు 4,000 పచ్చి దానికి పెట్టినామంటే ఒక క్వింటాల్కి 40,000 ఉండాలి రేటు ఎండిన దానికి. ఇప్పుడు లాస్ట్ టైం 35,000 32,000 కన్నా మించలేదు రేటు కాబట్టి లాస్ట్ టైం లాస్ అయిపోయింది. ఈసారి కొద్ది రేట్లు బాగానే ఉన్నాయి, 40,000 దాకా వచ్చింది కాబట్టి కొద్దిగా లాభదాయకంగా ఉంది. మ్యాక్సిమం ఇక్కడ పండించే వాళ్ళు మడకశిర రీజన్లో పండించే వాళ్ళంతా కర్ణాటకకే వెళ్తారు. కర్ణాటకలో హిరియూరు, చిత్రదుర్గ, భీమ్ సముద్రం అక్కడక్కడ తీసుకుంటారు. అంటే ఇప్పుడు మ్యాక్సిమం అందరు ఎవరు మార్కెట్ తీసుకొని పోరు, ఇక్కడే లోకల్ డీలర్స్ ఉంటారు, వాళ్ళే వచ్చి మన దగ్గర ఎత్తుకొని పోతారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి మళ్ళీ వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు మార్కెట్కి వేసుకొని పోతారు.
వక్క తోటలు ముమ్మరంగా సాగు చేస్తున్నప్పటికీ మార్కెటింగ్ ఇబ్బందులు తలెత్తుతున్నాయి ఇక్కడి రైతులకు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వక్క రైతులకు సరైన మార్కెట్ సౌకర్యం కల్పించి రాయితీపై యంత్రాలను విరివిగా సరఫరా చేయాలని కోరుతున్నారు.
కొన్నేళ్లుగా ఇదే పంటలు సాగు చేస్తున్న రైతులు మంచి దిగుబడులు వస్తున్నాయని, లాభాలు గడిస్తున్నామని చెబుతున్నారు. ప్రభుత్వం తగిన ప్రోత్సాహం కల్పిస్తే మరింతగా పంటల సాగుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు. వక్కకాయలు పీచు తొలిచే యంత్రాలు సహా వ్యవసాయ పరికరాలు ప్రభుత్వం రాయితీతో సరఫరా చేయాలని, కనీస మద్దతు ధర వంటివి కల్పించాలని కోరుతున్నారు.
మాది 3 ఎకరాలు ఉంది. ఎకరికి 400 నుంచి 500 వరకు చెట్లు పెడతాము. దానికి ఆదాయం అంటే బాగా వస్తుంది. అది 150 క్వింటాలు వస్తుంది. అంటే 3 ఎకరకి, ఒక ఎకరాకి 50 క్వింటాలు వస్తుంది. 50 క్వింటాలు ఒలిస్తే ఒక 15 క్వింటాలు వస్తుంది. 15 క్వింటాలు అంటే ఒక 3 లక్షల వరకు వస్తుంది. ఎకరకి 2 లక్షలంతా గ్యారంటీ వస్తుంది. ఈ మాది కూడా 3 ఎకరాలు ఉంది కదా, పోయిన తర్వాత ఒక 4.5కి ఇచ్చినాము. ఈ తర్వాత మేము రేట్ బాగున్న దానికి మేమే వస్తాము. కనిష్టం అంటే ఈ పొద్దు 5.5-6 లక్షల వరకు వస్తుంది. మంచి రేటు వస్తే బాగా వస్తుంది. దీని కింద ఇంకే యా పంట లేదు సార్, పర్వాలేదు. మా దగ్గర సబ్సిడీలు ఈవిడ ఏం లేదు సార్. మొదట ఇస్తూ ఉండ్రి, ఇప్పుడు లేదు.
కొన్నేళ్లుగా ఈ ప్రాంతంలో రైతులు వక్కను పండిస్తున్నప్పటికీ సరైన మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడంతో పక్క రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తుంది. రాష్ట్రంలో వక్క మార్కెట్ లేకపోవడంతో రైతులు కర్ణాటకలోని సిరా, హిరియూర్, చిత్రదుర్గం వంటి మార్కెట్లకు వెళ్లి పంట అమ్ముకుంటున్నారు. తోటల వద్దకే పలువురు వ్యాపారులు వచ్చి సరుకు కొనుగోలు చేస్తున్నా చాలామంది దళారులు, వ్యాపారులు మోసం చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ ప్రాంత రైతులకు 3 కోట్ల రూపాయల వరకు వ్యాపారులు సరుకు తీసుకెళ్లి మోసం చేశారని వాపోతున్నారు.
వక్క తోట సాగు చేసినప్పుడు ఒక ఎకరాకి 9x10 కానీ 9x9 కానీ పెడతాము. 450 చెట్ల వరకు ఒక్క చెట్లు పడతాయి ఎకరాకి. అట్లా లెక్కేసుకున్నప్పుడు ఒక్క దిగుబడి ఒక ఎకరాకు వచ్చేసి 8 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. బాగా తోట మెయింటైన్ చేస్తే 10 క్వింటాలు ఎండు వక్కలు రావచ్చు. మినిమం అన్నా 6 క్వింటాల నుంచి 8 క్వింటాల వరకు పండిస్తాయి మా ఏరియాలో. ఒక్క వచ్చేసి దాదాపు 10,000 ఎకరాలు సాగులో ఉంది మన మడకశిర నియోజకవర్గంలో. మార్కెట్ అంటే మార్కెట్ ఎక్కడా లేదు. కర్ణాటకలో మనం పోయి అమ్ముకోవాల్సిందే. కర్ణాటకలో భీమ సముద్రం ఉంది మార్కెట్, సిర్సి ఉంది, షిమోగ్గా ఉంది, అక్కడ తీర్థహಳ್ಳಿ ఉంది, అక్కడ పోయి అమ్ముకొని వస్తారు. చాలామంది అక్కడికి పోవడం లేదు. ఎందుకంటే మన రైతులు అక్కడికి తీసుకుపోయినప్పుడు వాళ్ళు పరాయి రాష్ట్రం నుంచి వచ్చినారని చెప్పేసి రేట్లు తక్కువ చేస్తారు. మార్కెట్లో 1000 రూపాయలు అంటే మాది 900కి అడుగుతారు. విధి లేక ఇచ్చి రావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి కొంతమంది దళారులు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తీసుకుపోవడం జరుగుతుంది రైతు ఇంటి నుంచే. ప్రభుత్వమే మార్కెట్ సౌకర్యం కల్పించి ఏర్పాటు చేస్తే దాని నుంచి రైతులకి ఒక భరోసా ఉంటుంది, గవర్నమెంట్ కూడా సెస్ రూపంలో ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వక్క రైతులకు సరైన మార్కెట్ సౌకర్యం కల్పించి రాయితీపై యంత్రాలను విరివిగా సరఫరా చేయాలని కోరుతున్నారు.
ఓవైపు వక్క తోటలు సాగు చేస్తూనే అంతర పంటలపై దృష్టి పెట్టారు ఇక్కడి రైతులు. దీర్ఘకాలిక వక్క సాగుతో పాటు అంతర పంటలుగా మిరియాలను పండిస్తున్నారు. అదనపు ఆదాయంగా అంతర పంటలు నష్టాల సమయంలో ఉపయోగపడుతున్నాయని, ఇప్పుడు సాగు చేస్తున్న పంటలను కూడా రసాయనాలు లేకుండా సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నామని అంటున్నారు.
సాంప్రదాయ పంటలకు పెట్టింది పేరున్నటువంటి మడకశిర నియోజకవర్గంలో ముఖ్యంగా ఇంటర్నల్ క్రాప్స్ రైతులకు అధిక దిగుబడులను ఇస్తున్నాయి. వక్క తోటల వంటి వాటిలో ముఖ్యంగా ఆకు తోటలు సాగు చేసి అధిక లాభాలు గడిచిన రైతులు తాజాగా మిరియాల పంటలను కూడా సాగు చేస్తున్నారు. తక్కువ పెట్టుబడులతో ఎటువంటి రసాయన ఎరువులు కానీ అదేవిధంగా పెస్టిసైడ్స్ కానీ వాడకుండా అధిక లాభాలు గడిస్తున్నటువంటి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము vakka sagu చేసే రైతులము. మా పూర్వకాలం నుంచి vakka sagu చేస్తూ ఉన్నాం మా పెద్దలు. మేము కూడా దాన్నే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఏమంటే వక్క తోటలో అంతర పంటగా తమలపాకు సాగు చేసేవాళ్ళు మా పెద్దోళ్ళు. రాను రాను తమలపాకుకి మార్కెట్లో విలువ లేక గిట్టుబాటు ధర లభించడం కష్టమైపోయింది. అది కాకుండా ఇది కూలీలు కూడా చాలా రేట్లు పెరగడం వల్ల కూలీలు ఆ స్కిల్డ్ లేబర్స్ దొరకడం కూడా కష్టమైపోయి మాకు వ్యవసాయంలో ఏం గిట్టుబాటు కాని పరిస్థితి ఏర్పడింది. తర్వాత మనము దానికి ఆల్టర్నేటివ్గా ఏదైనా చేయాలని చెప్పేసి ఆలోచించి మేము రైతులంతా కలిసి Madakasira arecanut and spice farmers producer company limited అని ఒక సంస్థ ఏర్పాటు చేసుకున్నాము. ఆ సంస్థ నుంచి నేను దానికి అధ్యక్షుడిని. మేము రైతులందరూ ఇంట్రెస్టెడ్గా ఆల్టర్నేటివ్ క్రాప్ అంటే మిరియాలు మనం ఎందుకు పండించకూడదని చెప్పేసి పక్కన కర్ణాటక రాష్ట్రంలోని సకలేశ్వరం పోయి అక్కడ స్పైస్ బోర్డులో సంప్రదించినాము. సంప్రదించిన తర్వాత ఒక ఇద్దరు సైంటిస్టులు మా ఊరికి రావడం జరిగింది. ఒక అవేర్నెస్ క్యాంపు పెట్టారు. పెట్టినప్పుడు మేము మా నేలలు మా తోటలు వాళ్ళు చూసి బ్రహ్మాండంగా వస్తుంది, మీరు పెట్టండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఒక 30-40 మంది రైతులు తెచ్చి నాట్లు వేసుకున్నాము. కాకపోతే 2016లో మేము వేసినాము, 17కు వేసినాము. 16, 17 2 సంవత్సరాలు మా ఏరియాలో వర్షాలు లేక చాలా తోటలు ఎండిపోవడం జరిగింది. ఇక్కడ ఎట్లొస్తుందిలే అని అనుకున్నారు అందరూ. మేము ఏదో చేస్తున్నాము, చేయాలని ఒక ప్రయత్నం చేస్తే అది ఈ సంవత్సరానికి కాపు వచ్చి అప్పుడు ఏవైతే ఎండిపోకుండా మిగిలినాయో ఆ క్రాప్ అనేది ఈ సంవత్సరం వచ్చింది. ఇప్పుడు మనకి ధైర్యం గ్యారంటీ పండుతుందని చెప్పేసి. ఎందుకంటే ఒక్క తోట సాగు చేసినప్పుడు ఒక ఎకరాకి 9x10 కానీ 9x9 కానీ పెడతాము. 450 చెట్ల వరకు ఒక్క చెట్లు పడతాయి ఎకరాకి. అట్లా లెక్కేసుకున్నప్పుడు ఒక్క దిగుబడి ఒక ఎకరాకు వచ్చేసి 8 క్వింటల్ నుంచి 10 క్వింటల్ వరకు వచ్చే అవకాశం ఉంది. బాగా తోట మెయింటైన్ చేస్తే 10 క్వింటలు ఎండు వక్కలు రావచ్చు. మినిమం అన్నా 6 క్వింటల్ నుంచి 8 క్వింటల్ వరకు పండిస్తాయి మా ఏరియాలో. అలాంటి పరిస్థితుల్లో ఇది ఇంటర్ క్రాప్ అదనపు ఆదాయము. మనము మిరియాలు సాగు చేస్తే ఇప్పుడు 500 రూపాయలు కిలో మిరియాలు ఉంది. ఒక 450 చెట్లకి 400 మొక్కలు పెట్టినాం అనుకో మిరియాలు, 3 సంవత్సరం అయిన తర్వాత 4వ సంవత్సరం కాపుకి వస్తుంది. ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఒక పావు కేజీ అర్ధ కేజీ ఇప్పుడు ఉండే చెట్టుకి రావచ్చు. నెక్స్ట్ ఇయర్ అదే 2 కేజీల వరకు ఈజీగా వస్తుంది. బాగా మెయింటైన్ చేసి చెట్టు గుబురుగా మనం పెంచితే 2 కేజీల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. 2 కేజీలు అంటే ఒక చెట్టుకు వచ్చేసి 1000, ఇప్పుడు ఉండే రేటుతో లెక్కేసుకుంటే 1000 రూపాయలు ఆదాయం. అంటే 450 చెట్లు అంటే మనం 400 అనుకున్నా కూడా 4 లక్షల రూపాయలు మిరియాల నుంచే తీసుకునే అవకాశం ఉంది. అంటే ఒక్కటొక అంతర పంటగా ఇది అదనపు ఆదాయం అన్నమాట రైతుకి. సో ఈ విధంగా మనము బెనిఫిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మేము ఆలోచించి చేసినాము. సక్సెస్ అయినా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరము చాలామంది రైతులు ఇది సాగు చేసేకి ముందుకు వస్తున్నారు. మొన్న కూడా కొన్ని మొక్కలు తెచ్చి నాట్లు వేయడం జరిగింది. అనంతపురం జిల్లాలో మన మడకశిర నియోజకవర్గంలో మాత్రమే ఈ ఒక్క తమలపాకు సాగులో ఉంది. కొంచెం కళ్యాణదుర్గం ఏరియా, ఈ సెట్టూరు మండలంలో, కుందుర్పి మండలంలో కూడా పండిస్తున్నారు. ఇంకెక్కడా పండించడం లేదు. ఈ ఒక్క తోటలో అంతర పంటగా అన్ని చోట్ల కూడా తమలపాకు పండిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వము దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి తమలపాకుకి ఆల్టర్నేటివ్గా మిరియాలు సాగు చేయడానికి రైతుకి ప్రోత్సాహం అందిస్తే మరి రైతులందరూ కూడా బాగుపడే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన వక్కలు పండిస్తున్నాము, మార్కెట్ సౌకర్యం అనేది లేదు మనకి. కాబట్టి లోకల్గా మార్కెట్ గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేస్తే ట్రేడర్స్ వచ్చి ఈడ తీసుకుపోతారు. దాని నుంచి గవర్నమెంట్కి కూడా ఆదాయం వస్తుంది, రైతుకు కూడా ఒక నమ్మకం అనేది కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది దళారులు రైతుల దగ్గర వక్కలు తీసుకుపోయి దాదాపు 3-4 కోట్ల రూపాయల వరకు మోసం చేయడం జరిగింది. అట్లా చాలామంది రైతులు నష్టపోయినారు. కాబట్టి ప్రభుత్వము ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ వక్కల మార్కెట్ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ మిరియాలు సాగు చేస్తున్నాము. ఈసారి యాలకులు కూడా తెచ్చి కొన్ని మొక్కలు నాటినాము. ఎందుకంటే పండించవచ్చు.
కరువు నేలలో వైవిధ్యమైన పంటలు పండిస్తూ సిరులు కురిపిస్తున్న అనంత రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
30-35 ఏళ్ళ నుంచి పండుతూ ఉన్నాము. రోగాలు వస్తే దీనికి ఏడు తెలియదు సార్, దీనికి మందులు ఇడిసి పోయింది. అది ఇది మందులు వారి వారు తెచ్చిచ్చి వారి ఇవరు తెచ్చిచ్చి అంత ఇడిచిండాము అప్పుడు.
పోయింతూ ఈ 4 సంవత్సరాలు కింద గుబ్బిలో చూసింటి మిరియాల సాగు, అక్కడ బాగా పండించిండారు. దాన్ని చూసి తెచ్చేసిండాము. 4 సంవత్సరాల కింద వేసి కొంచెం నీళ్ళ ఇబ్బంది అయ్యి ఇదైపోయా పంట. ఉండే మొక్కలు బాగా వచ్చి ఇప్పుడు ఈ తూరి కాపుకొచ్చింది. ఈ చేస్తే బాగుంటుంది, ఇక్కడ వస్తుందని నమ్మకం వచ్చింది. దానికోసము ప్రభుత్వం నుంచి ఏమైనా మాకు సహాయం అందిస్తే కొంచెం ముందుకు పోతాం. అట్లా మిరియాలు పెట్టినాము, ఒక్క తోటలో అంతర పంటగా వేసినాము. ఏం పర్వాలేదు, ఈ తూరి కాపు కనబడుతుంది. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే బాగా వస్తుందని నమ్మకం వచ్చింది మాకు. ఆకు అంటే అది మార్కెట్ లేదు, రేట్లు లేవు.
దానికోసము ఇది లేబర్ తక్కువ, అది లేబర్ ఎక్కువ. దానికోసం ఇది వేస్తే లేబర్ లేదు కదా, బాగా మాకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
పండ్ల తోటలకు ప్రసిద్ధిగాంచిన అనంతపురం రైతులకు మరిన్ని రాయితీలు కల్పించి సంప్రదాయ పంటల సాగును ప్రోత్సహించాలని ఇక్కడి రైతులు, రైతు సంఘాల నేతలు చెబుతున్నారు.
ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో కొత్త పంటలను సాగు చేస్తూ అద్భుతాలు సృష్టించున్నారు అనంతపురం రైతులు. వక్క తోటల్లో అంతర పంటగా సాగు చేసినటువంటి ఆకు తోటల్లో తీవ్రంగా నష్టపోయినటువంటి రైతులు ప్రత్యామ్నాయంగా మిరియాలు, యాలకులు వంటి సుగంధ ద్రవ్యాల సాగుకు శ్రీకారం చుట్టారు. అందులో సక్సెస్ అయ్యే అద్భుతాలు కూడా సృష్టిస్తున్నారు. ఎకరాకు దాదాపు 4 లక్షల వరకు దిగుబడి వస్తుందని రైతులు ఎంతో ఆశగా చెప్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి తగిన సహకారం అందించి అధికారుల ప్రోత్సాహం కల్పిస్తే మరింతగా అంతర పంటల సాగులో అధిక దిగుబడులు సాధించి లాభాలు గడిస్తామని చెప్పి రైతులు చెప్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా కోరుతున్నారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.